తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
మేము ఒక సర్వే చేస్తున్నాం. ఈ సర్వే వైసీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళే అవకాశం ఉంది. కింద కంపల్సరీ కామెంట్ చేయండి, జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయనకి తెలియాలి. ఆయన వద్ద ఉండే అత్యంత సన్నిహితులు ఆయన కూడా ఈ కామెంట్లు చూసే అవకాశం ఉంది. సో కనీసం 2000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈ సర్వే అనమాట ఇది, సో మిస్ అవ్వకండి. ఇక జగన్మోహన్ రెడ్డి బయట తీయాలనుకుంటే బ్రహ్మాస్త్రం ఏంటి, తీస్తారా తీరా? నిజానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎంటర్ అవ్వడమే ఒక బ్రహ్మాస్త్రం అని వైసీపీ అనుకూలంగా ఉండేవాళ్ళు నమ్ముతున్నారు. ఎందుకయ్యా అంటే ఇన్నాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆయన కోసం విపరీతంగా జనాలు రావడం, కొన్ని ఆరోపణలు ఉన్నాయి తెప్పించుకున్నారని, బట్ స్టిల్ నిజంగా వచ్చారా లేదా అనేది ఆ వీడియోలు చూసిన వాళ్ళకి తెలిసిపోద్ది. డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నారా నిజంగా వచ్చారా అనేది జగన్ వెళ్ళిన చోట వీడియోలు చూస్తే ఎవరికైనా అర్థమైపోద్ది. సో ఈ కైండ్ ఆఫ్ బలం జనాల్లో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన తర్వాత ఈయన ఒక్కసారి అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యి అసెంబ్లీలో తనని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు అధికార పక్షం అనేది కనుక ప్రజలకు చూపించగలిగితే ఇది అద్భుతమైన బ్రహ్మాస్త్రం, వజ్రాయుధం అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది వైసీపీ వైపు నుంచి వినిపిస్తున్న ఒక విశ్లేషణ. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన్ని ప్రతిపక్ష హోదా ఇవ్వమంటున్నారు కదా. ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు ఆయన పరిస్థితి ఏంటి లోపల? పులివెందుల ఎమ్మెల్యే. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఇక్కడ, కుప్పం ఎమ్మెల్యే అయినా పులివెందుల ఎమ్మెల్యే అయినా ఫస్ట్ వాళ్ళ నియోజకవర్గాలే ఇంపార్టెంట్ వాళ్ళకి. ఆ తర్వాతే మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడైనా. కుప్పాన్ని బాగుపరుచుకునేటువంటి ఫస్ట్ బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంటుంది. పులివెందులను బెటర్ చేసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. ఇది దీని తర్వాతే వాళ్ళు ముఖ్యమంత్రులైనా మాజీ ముఖ్యమంత్రులైనా. ఇది మెయిన్ పాయింట్ నేను చెప్పదలుచుకుంది. సో కంపల్సరీ దానికోసం ఆయన వెళ్ళాలని నేనైతే కోరుకుంటా. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేటువంటి టైము 5 to 7 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ టైంలో తమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులనండి, కొత్తగా చేయాల్సినటువంటి చట్టాలనండి, ఇవన్నీ సరిగ్గా మాట్లాడాలి. ఇంకా ఇంకా ఏదో సబ్జెక్ట్ ఉంది మాట్లాడాల్సింది అనుకుంటే అప్పుడు స్పీకర్ అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో అసెంబ్లీలోకి ఎంటర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి 5 నిమిషాలే టైం ఇస్తే లైవ్లో ప్రజలు చూసినప్పుడు లైన్ కట్ చేస్తున్నారనే విషయాన్ని బయట స్ట్రాంగ్గా తన మీడియా ద్వారా ఆయన చెప్పగలుచుకుంటే చాలా పెద్ద పాయింట్ అవుతుంది ఒకటి. రెండోది, ఆ ఇచ్చిన 5 నిమిషాల్లో కూడా ప్రతిపక్షాలని అంటే అధికార పక్షాన్ని ముప్పు తిప్పలు పెట్టగలిగే ప్రశ్నలు కనుక జగన్ సంధించగలిగితే అది తిరుగులేని అద్భుతమైన వజ్రాయుధం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు జగన్ జగన్ అని ఆయన నామస్మరణ చేస్తున్నారని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పడితే జగనే గెలుస్తారని వైసీపీ స్ట్రాంగ్గా నమ్ముతోంది. వైసీపీ అయితే నమ్ముతోంది ఖచ్చితంగా. సో అది నిజం చేసుకోవాలి అంటే ఆ లెవెల్ని దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఇంకా ఇంకా హై స్థాయికి ఓటుగా మార్చుకునే దమ్ము చూపించాలంటే ఆయన అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఇదిగో ఇట్లా ట్రీట్ చేస్తోంది కూటమి, అందుకే నేను రానన్నాను, అయినా కానీ జనం కోసం వచ్చాను, జనం కోసం మాట్లాడుతుంటే మైక్ కట్ చేశారు, జనం కోసం క్వశ్చన్ చేస్తుంటే మైక్ కట్ చేశారు అనే దాన్ని కరెక్ట్గా పోర్ట్రే చేసుకోగలిగితే జగన్కి అద్భుతమైన గెలుపు, జనాల్లో పరపతి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉందనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇది జగన్ విసరాలనుకుంటున్న వజ్రాయుధంగా చెప్తున్నారు. సో మీరేమంటారు దీన్ని బేస్ చేసుకుని చెప్పండి. జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళక్కర్లేదు, ఈ రెండింటిలో ఒకటి పక్కాగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సర్వే వైసీపీ పార్టీ ఆఫీస్ దాకా వెళ్ళే ప్రయత్నం చేస్తాం, వాళ్ళు చూసేలా చేస్తాం ఈ కామెంట్స్. సో 2000 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, కంపల్సరీగా కామెంట్ చేయండి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.